గుడికి వెళ్తే ఏం దేవుడు ఏం చంపాడు కదా.
కొద్దిమంది పీరియడ్స్ ని కంట్రోల్ చేయడానికి పిల్స్ కూడా వాడుతూ ఉంటారు.
కరెక్ట్.
సో అవి ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి?
ఊరికూరికే కొంతమంది హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని చాక్లెట్లు, పిప్పర్మెంట్లు లెక్క తినేస్తూ ఉంటారు ఆ టాబ్లెట్స్ ని. చిన్న చిన్న దానికంటే ఏదో ట్రిప్ వెళ్ళాలి, ఏదో ఫంక్షన్ ఉంది, గుడికి వెళ్తే ఏం దేవుడు ఏం చంపాడు కదా అంటే ఆ రూల్స్ పెట్టడానికి వేరే రీజన్స్ ఉన్నాయి. టాబ్లెట్ లో ప్రొజెస్ట్రాన్ ఉంటుంది శివ, అది గర్భసంచికి బూస్ట్ అన్నమాట. ఆ బూస్ట్ ఉన్నంత వరకు మన బాడీలో గర్భసంచిలో పొర పదిలంగా భద్రంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం స్టాప్ చేస్తామో ఆ టాబ్లెట్, అప్పుడు దానికి ఆ సపోర్ట్ తగ్గిపోద్ది, అప్పుడు బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఐ పిల్లో కూడా ఇదే ప్రొజెస్ట్రానే ఉంటది. అన్ప్లాన్డ్ ఇంటర్ కోర్స్ అని చెప్పేసి ఒకసారి వేసుకుంటారు. ఇది ఎప్పుడో ఒకసారి వేసుకునే ఐ పిల్ అనేది ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్, ఊరికూరికే వాడనికి కాదు. మళ్ళీ 2-3 డేస్ తర్వాత మళ్ళీ వేసుకుంటారు, మళ్ళీ 2-3 డేస్ మళ్ళీ వేసుకుంటారు. ఇట్లా వేసుకోవడం వల్ల ఇర్రెగ్యులర్ సైకిల్స్, సైకిల్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా డిస్టర్బ్
ఆ బ్లోటింగ్ ఉంటది, ఆ వాటర్ రిటెన్షన్ ఉంటది, ఏదో వెయిట్ గెయిన్ అయినట్టు అనిపిస్తుంది, కొంచెం డల్ ఉంటుంది, లెథార్జిక్ ఉంటది. అవన్నీ హార్మోన్ ఎఫెక్ట్స్ అన్నమాట.